నమస్తే అండి. కడప ఉమ్మడి జిల్లాలో సీన్ మారబోతుందా? కూటమి పార్టీల గెలుపు నీటిపై గాలిబుడగగా మారబోతుందా? ఆ వేవ్ తగ్గి వైసీపీ నేతల హవా ప్రారంభం కానుందా? ప్రజల్లో కూడా వైసీపీ విషయంలో తప్పు చేశామనేటటువంటి భావన వచ్చిందా అని అంటే అవుననే వినిపిస్తుంది. తాజా రాజకీయ పరిణామాలను చూస్తుంటే ఈ అనుమానాలు నిజమే అనిపిస్తుంది. ఉమ్మడి కడప జిల్లా మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఆ జిల్లాలో ఎక్కువ మంది వైసీపీ శాసనసభ్యులు ఉండేవాళ్ళు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన తర్వాత 2014లో 9 స్థానాలు, 2019లో 10కి 10 స్థానాలు దక్కించుకొని క్లీన్ స్వీప్ చేసింది. అయితే 2024 ఎన్నికల్లో 3 స్థానాలు దక్కించుకొని చావు తప్పి కొన్నలట్టు అయినట్టు అయిపోయింది ఆ పార్టీ పరిస్థితి. 2024 ఎన్నికల తరువాత ఆ పార్టీ నేతలు అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు. 3 నెలలుగా జగన్ పైన విమర్శలు కూటమి నాయకులు టీడీపీ ఎక్స్పెషల్లీ చేస్తున్న విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే గట్టిగా వారికి కౌంటర్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఆ పార్టీలో నెలకొని ఉంది ఇంతవరకు. అయితే కడప జిల్లా అధ్యక్షునిగా పార్టీ పగ్గాలు తన మేనమామ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి పగ్గాలు ఇచ్చాక ఒక్కొక్కరుగా బయటికి ఇప్పుడు నాయకులు వస్తున్నటువంటి పరిస్థితి రాజకీయ రణరంగంలోకి. వైసీపీ అధినేతపై విమర్శలకు ప్రతి విమర్శలు, ఆ విమర్శలను తిప్పుకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకాలం సైలెంట్గా ఉన్నటువంటి నేతలు యాక్టివ్ కావడంతో వైసీపీ క్యాడర్లో కొంత ఉత్సాహం కనిపించింది. అయితే టీడీపీకి ఒక్కరంటే ఒక్క ఎమ్మెల్యే కూడా లేనటువంటి కడప జిల్లాలో మొన్న 2024లో ఏకంగా 7 స్థానాలు గెలుచుకుని ప్రాణం పోసుకుంది. జగన్పై విమర్శలు చేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు తాజాగా జగన్పై విమర్శలు చేసి ఎవరైతే చేశారో వాళ్ళపైన ప్రొద్దుటూరు ఆ విమర్శలను ప్రొద్దుటూరి మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి వీరు తిప్పుకొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నా అది ప్రజల్లోకి గట్టిగా వెళ్ళలేదు ఇంతవరకు. ఇప్పుడు మిగిలినటువంటి నియోజకవర్గాల్లోంచి నేతలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు, ధీటైనటువంటి విధంగా స్పందిస్తున్నారు, ఆ విమర్శలను తిప్పికొడుతున్నారు. ఎన్నికలకు ముందు టీడీపీ నుంచి వైసీపీలో చేరినటువంటి సతీష్ రెడ్డి, రాయచోటి నాయకుడు రమేష్ రెడ్డి వీళ్ళు కూడా మొదటి నుంచి కూడా గలం విప్పారు, స్పందించారు, తిప్పికొట్టారు ఆ విమర్శలను. అయితే వైఎస్ షర్మిల గారి వలన కూడా మొన్న గట్టి ఓటమి అక్కడ కడప జిల్లాలో తగిలింది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆమె సొంత ఎజెండాతో కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్గా ఉండి ఆమె సొంతంగా బరిలో దిగడం, అలాగే కుటుంబంలో కలహాలు, అటు కొందరు ఇటు కొందరు ఇట్లాగా అయిపోవటం, ఆ విధంగా చూస్తే కొంత ఓట్ బ్యాంకును పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే టీడీపీ కూటమి పార్టీలు మాత్రం వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంకు తోటి వాళ్ళు రంగంలోకి దిగారు. అయితే ఈ షర్మిల వలన వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది. వైసీపీకి ఇంత ఓటమి అక్కడ దక్కింది కడప జిల్లాలో.
ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఒక్కరొక్కరుగా ఈ రవీంద్రనాథ్ గారి రెడ్డి గారి వలన ఒక్కరొక్కరుగా బయటికి రావటం, వాళ్ళు విమర్శలకు ప్రతి విమర్శలు చేయటం, వైసీపీలో మరలా కొత్తగా జోష్ రావటం, ఈ విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబం కూడా ఏకం అవ్వటం, ఇట్లాంటిది వైసీపీకి కలిసి వచ్చేటటువంటి అవకాశమే, ఇది మంచిదే అని చెప్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.